అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. ఇది స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము అండి. ముందు వీడియోలో మీకు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చూపించాను కదా. అదే బస్సులోనే వెళ్ళినట్లయితే ముందుగానే మనకు ఈ స్వర్ణగిరి దేవస్థానం అనేది వస్తుంది. కాకపోతే ఎవరైనా ఓన్ వెహికల్స్లో కానీ లేదా బస్సులో వెళ్ళేట వాళ్ళైనా కానీ ముందుగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ స్వర్ణగిరి చూసుకొని రావచ్చు. అక్కడికి ఒక ట్రిప్ కంప్లీట్ అయిపోతుంది. అక్కడ మనం మెయిన్ రోడ్లో బస్సులు దిగగానే షేర్ ఆటోస్ అయితే లోపలికి ఉంటాయండి. ఒక్కొక్కరికి ఇరవై రూపాయల టికెట్ ఉంటుంది. ఇక్కడ బస్ ఫెసిలిటీ ఇంకా లేదు. ఇలా షేర్ ఆటోస్ కానీ లేదా ఓన్ వెహికల్స్లో కూడా వెళ్ళి రావచ్చు. ఇది ఎంట్రన్స్ అన్నమాట గుడికి. పార్కింగ్ ఫెసిలిటీ అయితే చాలా బాగుందండి. కార్స్కి సపరేట్గా, ఆటోస్కి సపరేట్గా, అలాగే బైక్స్కి కూడా సపరేట్గా పార్కింగ్ అనేది ఇచ్చారు. ఇది ఎంట్రన్స్ పైకి గుడి పైకి వెళ్ళడానికి. ఇక్కడనే బయటే మనకు అన్ని చెప్పుల కౌంటర్లు అన్నీ ఉంటాయి. అక్కడే మనము చెప్పులు పెట్టేసి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మొబైల్ కౌంటర్స్ అన్నీ పైన ఉంటాయి. పైన కౌంటర్లో పెట్టి మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ కూడా దర్శనానికి ఫ్రీ దర్శనం, అలాగే అమౌంట్ పెట్టి వెళ్ళే దర్శనాలు కూడా ఉన్నాయి. అమౌంట్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది టికెట్. మేమైతే ఫ్రీ దర్శనమే వెళ్ళాము, రష్ తక్కువ ఉన్నారని చెప్పి. ఇది స్టార్టింగ్ పాయింట్ గుళ్ళో వెళ్ళడానికి. ఇక్కడ మనకు స్వామివారి పాదాలు కనిపిస్తాయి బాగా. ఇక్కడ స్వామివారి పాదాలకి దండం పెట్టుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుందండి. లోపల ఇలా మెట్ల మీద నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది బాగా నచ్చింది నాకు. ఈ తాపలు చాలా ప్రశాంతంగా బాగున్నాయి. మనము తిరుమల కొండకు వెళ్ళినప్పుడు నడుస్తాం కదండి, అలాగే అన్ని గోవిందనామాలు రాసున్నారనమాట గోడలపైన. నాకు అట్లే అనిపించింది కొంచెం. తర్వాత మనము గుడి గుడి దగ్గరికి అయితే ఎంటర్ అవుతాము. ఇక్కడ చుట్టూ రకరకాల దేవుళ్ళు ఉన్నారండి. ఆంజనేయ స్వామి కనిపిస్తారు, అలాగే వరాహస్వామి కనిపిస్తారు, అందరూ ఉంటారు. అన్నీ ప్రశాంతంగా చూసుకోవచ్చు, తొందర ఏం లేకుండా. ఇక్కడ చుట్టూ చూసిన తర్వాత మేము మొబైల్స్ అయితే కౌంటర్లో ఇచ్చి దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం మాకు ఒక గంట పట్టింది. మార్నింగ్ టైం ఏందన్నా ఎండ బాగా ఉండింది.
ప్రతి కట్టడం ఒక అద్భుతంగా ఉందండి ఈ దేవస్థానము, అంత బాగుంది. మనం దర్శనం చేసుకొని వస్తానే తిరుమలలో మనకు ప్రసాదం ఇస్తారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా అలాగే ఇచ్చారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏదో కొంచెం వింతగా ఉందని చెప్పి ట్రై చేసామండి. ఇది వచ్చేసి మనిషికి ఇరవై రూపాయలు అంట టికెట్. మేమైతే ఇద్దరు ఉన్నామని చెప్పి నలభై రూపాయలు ఇచ్చి ఇలా తీసుకున్నాము. మన మొబైల్స్లోనే వీడియో తీపిస్తారనమాట. తర్వాత జల నారాయణ స్వామి అని చెప్పి ఇక్కడ కోనేరులో మనకు నారాయణుడు పవలించి ఉంటాడు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉండండి. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అంత ప్రశాంతంగా అంత బాగుంది, చాలా బాగుంది. నిజంగా ఇది తప్పకుండా చూడవలసినదే ఈ దేవస్థానము. మనకు గుడి పక్కనే అన్నమాట. ఇది చూడ్డానికి కూడా సుమారుగా ఒక గంట పడుతుంది మొత్తం. కింద పైన ఉంటాయి స్టెప్స్. సో పైనుంచి చూడొచ్చు, అలాగే కింద నుంచి చూడొచ్చు, దగ్గర దాకా వెళ్ళొచ్చు. నీళ్ళలోకి మాత్రం అలా ఉండదన్నమాట. గుడి చుట్టూ పొలాలు, అలాగే మనకు ఏమీ కనిపించవన్నమాట. ఓన్లీ పొలాలు పచ్చపచ్చగా ఉంటుంది. గుడి మాత్రమే మధ్యలో ఉంటుంది. గుడి అయితే చాలా బాగుందండి. యాదగిరి గుట్టకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వెళ్ళే రూట్లో మనకి బస్సులోంచి చూసినట్లయితే గుడి క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి కూడా మనకు రోడ్లు అలాగే ట్రైన్స్ వెళ్ళేటి అవన్నీ కూడా కనిపిస్తాయి. చాలా బాగుందండి, తప్పకుండా చూడవలసిన దేవస్థానమే ఇది. చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. Thank you for watching.